హాయ్ ఫ్రెండ్స్, ఈ సమాజం ఎందరెందరో వ్యక్తుల యొక్క సమాహారం. ఎన్నెన్నో పర్సనాలిటీస్తో మనం కలిసిమెలిసి మెలగాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యాతి ముఖ్యంగా నుండి మనం ఈ రోజున ఎటువంటి PERSONALITY మనది అని అసెస్ చేసుకునేటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. పర్సనాలిటీస్లో అసెస్మెంట్ ఏంటంటే, అవును, ముఖ్యంగానండి ఈ హ్యూమన్కి సంబంధించిన పర్సనాలిటీస్లో మూడు రకాలు ఉంటాయండి. మొట్టమొదటిదండి ఇంట్రోవర్ట్ PERSONALITY. అంటే ఇంట్రోవర్ట్ PERSONALITY తత్వం ఏ విధంగా ఉంటుందని అంటే, సహజంగా ఎక్కువగా ఎవరితో మాట్లాడేటువంటి ప్రయత్నాలు చేయరు. వాళ్ళకు సంబంధించినటువంటి లోకంలో మాత్రమే వాళ్ళు, వాళ్ళకు సంబంధించినటువంటి యావిగేషన్స్లో మాత్రమే వాళ్ళు ఉంటారు. అడిగిన వాటికి మాత్రమే సమాధానం చెప్తారు. అది కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి స్నేహితులతోనే కలిసిమెలిసి ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆ ఫ్రెండ్స్ కూడా ఎక్కువ మంది ఉండరు, అది కొద్ది మంది మాత్రమే ఉంటూ ఉంటారు. అలాగని వీళ్ళు సోషల్ కనెక్టివిటీ లేని వాళ్ళని మనం అనలేమండి. ఈ ఇంట్రోవర్ట్ PERSONALITY మహామేధావులు ఉన్నారండి, అనవసరంగా మాట్లాడరు, అవసరమైనప్పుడు మాత్రమే పెదవి విప్పుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎన్ని ప్రశ్నలు గుప్పించినప్పటికీ కూడా వాళ్ళ సమాధానం క్లుప్తంగా కట్టే కొట్టే తెచ్చామా అన్నట్టు ఉంటుంది తప్ప ఎక్కువ మాట్లాడు. మనం ఎప్పుడైనా క్వశ్చన్ చేసి ఏంటి సార్ ఇన్ని మాట్లాడితే ఒక్క మాట కూడా మాట్లాడటానికి మీరు ఇబ్బంది పడిపోతున్నారా అని అన్నాను కానీ నవ్వి వదిలేస్తారు. దానికి అనేకమైనటువంటి కారణాల్లో మొదటిది మనం చెప్పుకోదగ్గది ఏంటంటే, కొంతమందికి ఎంత మేధావి తనం ఉన్నప్పుడు, అంటే ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత ఎడ్యుకేషనల్ స్టాండర్డ్స్ ఉన్నప్పటికీ కూడా బెరుకు అనేది కూడా కొంత ఉంటుంది. ఎందుకు ఏం మాట్లాడితే ఏమొస్తుంది అనేటువంటి ఫీలింగ్తో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే, సహజంగా వచ్చేటువంటి జెనెటిక్స్ కూడా వాళ్ళ మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అవసరమైన వరకే మాట్లాడటం, అనవసరంగా మనం ఎందుకు ఎక్స్పోజ్ అవ్వటం. మనకున్నటువంటి జ్ఞానం, మనకున్నటువంటి నాలెడ్జ్ ఏదో మనకున్నదిగా, మనకున్నటువంటి ఒక లోకం మనకున్నది కదా, మనకున్నటువంటి యావిగేషన్స్ మనకున్నాయి కదా అనేటువంటి భావనలన్నీ తప్ప వ్యక్తుల్ని వ్యతిరేకించడమో, వ్యక్తుల్ని తిరస్కరించడమో అలాంటి ఆలోచనలు వాళ్ళలో ఉండవు.
మంచి పర్సనాలిటీసే, కానీ ఇంట్రోవర్ట్ PERSONALITY అంటే సోషల్ కనెక్టివిటీ అనేది లేదు. ఇక్కడ సోషల్ కనెక్టివిటీ లేదు అని అంటే వేరే వేరే డిజార్డర్స్ కాదు, వాళ్ళ యొక్క స్వాభావిక లక్షణం అది. ఇటువంటి ఇంట్రోవర్ట్ పర్సనాలిటీస్ సాధ్యమైనంత వరకు బెరుకులాంటి ఏదన్నా ఉన్నా కూడా నలుగురితో మాట్లాడేటువంటి సందర్భాల్లో ఒకసారిగా వాళ్ళకి వాళ్ళు తర్కించుకొని ఇంకా ఎక్కువగా మింగిల్నెస్ వల్ల సోషల్ కనెక్టివిటీని డెవలప్ చేసుకునేటువంటి పరిస్థితులను కల్పించుకున్నారనుకోండి, ఇంట్రోవర్ట్ PERSONALITY తమ ఉన్నటువంటి జ్ఞానంతో పాటు మరింత జ్ఞానాన్ని కూడా సంపాదించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. బెరుకు భయాలు కూడా దీనికి అవసరం లేదండి. ఇది ప్రధానంగానండి ఇంట్రోవర్ట్ PERSONALITY యొక్క క్యారెక్టర్. ఇక రెండోదండి ఎక్స్ట్రోవర్ట్ PERSONALITY. అంటే గలగల గలగల మాట్లాడేస్తుంటారు, అందరితో కలిసిపోతూ ఉంటారు. సోషల్ కనెక్టివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. విషయాలు మాట్లాడటం, విషయాలు అడిగి తెలుసుకోవటం, వీళ్ళకి సంబంధించిన సమాధానాలు చెప్పటం, అవతల వాళ్ళ నుంచి సమాధానాలు తీసుకోవటం, ఒక విధమైనటువంటి గ్రూప్స్ మెయింటైన్ చేసేటువంటి తత్వాల్లో ఉంటారు. వీళ్ళల్లో రకరకాల వాళ్ళు ఉండొచ్చండి, మేధావులే ఉండాల్సినటువంటి పని లేదు. సోషల్ కనెక్టివిటీని డెవలప్ చేసుకోవాలనేటువంటి తత్వం సహజంగా స్వాభావికంగా ఏర్పడేటువంటి లక్షణాల్లో ఇదొకటి. వీళ్ళు మాట్లాడేవన్నీ కూడా మనం కరెక్ట్ అని చెప్పలేము, అలాగని తప్పు అని ఏం చెప్పలేం. కాకపోతే ఏంటంటే వాళ్ళు మింగిల్ అవుతూ ఉంటారు. ఇంట్రోవర్ట్ ఏంటంటే అతి కొద్ది మందితోనే, కానీ ఈ ఎక్స్ట్రోవర్ట్ అనేది గలగలగా మాట్లాడుతూ నలుగురితో కలిసేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఇది ఒక విధంగా మంచి లక్షణమే, కానీ అతిగా దీన్ని ప్రదర్శించినట్టయితే ఇబ్బందులు కూడా తెప్పవు. అందుకని ఈ విషయాన్ని ఎక్స్ట్రోవర్ట్ పర్సన్స్ గుర్తులో ఉంచుకోవాలి. మూడోదండి యాంబీవర్ట్. వీళ్ళ దగ్గర ఏముంటుంది అంటే మిక్సింగ్ ఉంటుంది. Introvert plus extrovert is equal to ambivert అనొచ్చు కూడా. అవసరమైనందరికీ సమాధానం తెలిస్తే తెలుసు, తెలియకపోతే తెలియదు. అలాగని దూరంగా ఉండరు, అలాగని దగ్గరగా ఉండరు. వాళ్ళ పద్ధతులు ఏ విధంగా ఉంటాయనంటే, మంచు కన్నా మంటకి దూరంగా జరిగితే వణికిపోతాం, మంటకి దగ్గరగా వస్తే కాలిపోతాం అనే పద్ధతులు ఆలోచిస్తారు. వీళ్ళు యాంబీవర్ట్స్ అని చెప్పని అంటూ ఉంటారు. అంటే వయావరసగా జీవన విధానాన్ని గడిపేటువంటి PERSONALITIES. చూసారా అండి? అంటే మనకు తెలియకుండా మనలో ఎన్నెన్నో రకాల భావనలు మన పర్సనాలిటీని డిసైడ్ చేస్తూ ఉంటాయి. అందుకని ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు ముఖ్యంగానండి విద్యార్థులు కానీ యువత కానీ దృష్టిలో ఉంచుకొని వీటికి తాలూకా ఏవైనా సరే తప్పులు ఉన్నప్పుడు మనకు మనం సరి చేసుకున్నాం అనుకోండి, అన్నీ కూడా సమతుల్యతతో నడవటమే కాకుండా మన యొక్క అభివృద్ధి కూడా ఉపయోగపడతాయి. ఏమంటారు? ఇప్పుడు ఎస్ఎస్ చేసుకోండి, మీరు ఇంట్రోవర్టా, ఎక్స్ట్రోవర్టా, అంబివర్టా? మీ అభిప్రాయాలు మాకు తెలియచేయండి. ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేయండి. మీ కామెంట్స్ని తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో అమర్నాథ్ జగర్పూలి, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ గారు.